నిన్నటి నుండి తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్ళు, పత్రికలు, సోషల్ మీడియాలో ఒకటే ప్రచారం. విశాఖ రైల్వే జోన్కి సంబంధించి రైల్వే శాఖకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యాభై రెండు ఎకరాలు అప్పజెప్పాల్సి ఉంటే ఆ యాభై రెండు ఎకరాలు అప్పజెప్పలేదు అని కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా ఇదే విషయం మీడియా ముందు చెప్పారు అని, జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు అప్పజెపితే మేము మా పని మేము పూర్తి చేస్తామని చెప్పి చెప్పారని, యాభై రెండు ఎకరాలు ఇవ్వలేకున్నారా, ఇంత అలసత్వం ఎందుకు, జగన్మోహన్ రెడ్డి గారి చేతగానితనమని రకరకాలుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు కేంద్ర మంత్రి పార్లమెంటు బయట చెప్పిన విషయం అది, పార్లమెంటు లోపల కాదు. అయితే ఆయనకు ఆ మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరు? బీజేపీలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మనుషులు అండ్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఢిల్లీలో ఉన్నటువంటి మీడియా ప్రతినిధులు అని ఆ తర్వాత తెలిసింది. ఏ స్థాయిలో అంటే వీళ్ళ దుష్ప్రచారం, వీళ్ళ మిస్లీడింగ్ ఏ స్థాయిలో ఉంటుంది అంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి అఫీషియల్గా రైల్వే శాఖకు యాభై రెండు ఎకరాలు బదిలీ జరిగి దానికి సంబంధించిన ఉత్తర్వులు వచ్చాయి. యాభై రెండు ఎకరాలు వాళ్ళకి ఇచ్చేను ఇచ్చేశారు. ఇదే విషయాన్ని జీవీఎంసీ కమిషనర్గా ఉన్న అప్పుడు అది ఇచ్చినప్పుడు జీవీఎంసీ కమిషనర్గా ఉన్న వ్యక్తి కూడా రైల్వే శాఖకు లేఖ రాశారు. సర్కారు యాభై రెండు ఎకరాలు ఇచ్చుకుంటూ ఉత్తర్వులు ఇచ్చింది. ఇంత చేసినా కూడా కేంద్ర రైల్వే మంత్రితోటి ఆ విధమైన అబద్ధాలు చెప్పించగలిగారు అంటే ఇక విష ప్రచారం, దుష్ప్రచారం ఏ స్థాయిలో చేయగలుగుతారో చూడండి. వీళ్ళే వాళ్ళతో మరి ఆయన వాళ్ళ అధికారులను సంప్రదించకుండా మరి ఇటువంటి స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చారో మనకు తెలియదు. సెంట్రల్ మినిస్టర్గా ఉండి ఒక రాష్ట్ర ప్రభుత్వం ఆ మినిస్ట్రీకి యాభై రెండు ఎకరాలు బదిలీ చేసుకుంటూ ఉత్తర్వులు ఇస్తే అదే విషయాన్ని కమిషనర్ లేఖ రూపంలో కూడా రాసి చెబితే ఆ విషయం ఆయనకు తెలియకపోవడం ఏందో మనకు అర్థం కాదు. ఆయన వీళ్ళు కొందరు జర్నలిస్టులు, ఆయన పార్టీలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కొందరు నాయకులు చెబితే ఆ మాటలు ఎట్లా నమ్మేశారో తెలియదు. You just imagine, కేంద్ర మంత్రినే బోల్తా కొట్టించారంటే వీళ్ళ మాటలు నమ్మితే ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రజలు లెక్కన, ఆ జనాలు ఒక లెక్కన వీళ్ళ మాటలు నమ్మితే దానికి కౌంటర్గా వాళ్ళు చెప్పే అబద్ధాలు ఏంటి, వాళ్ళు చెప్పే దుష్ప్రచారం ఏంటి, వాళ్ళు చిమ్మే మరకలేంటి, ఇవన్నీ చెప్పడం కోసం ఆల్టర్నేట్గా వేరే వేదికలు కూడా ఉన్నాయి కాబట్టి జనానికి నిజాలు తెలుసుకోగలిగే ఆ పరిస్థితి ఉంది కాబట్టి సరిపోయింది. కానీ లేకపోతే నైన్టీన్ నైంటీ ఫైవ్లో రామారావు గారిని కాలు పట్టి కిందకి లాగేసిన ఆ ఎపిసోడ్లో ఉన్నట్ల పరిస్థితులు ఉంటే ఆ ఎపిసోడ్లో వీళ్ళ మీడియా చెప్పిందే భగవద్గీత, ఖురాను, బైబిల్ అనే ఆ పరిస్థితి కనుక ఉండి ఉండింటే ఇంకెన్ని చూసేవాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. నిజంగా కేంద్ర మంత్రినే బోల్తా కొట్టించేశారా? మళ్ళీ ఆయన మాటలు చెప్పాడని ఇంకా వీళ్ళు మళ్ళీ దాన్ని పతాక శీర్షికలకు హెడ్డింగ్లు పెట్టేసి బ్రేకింగ్లు పెట్టేసి చూసే జనాలకి ఏమన్నా ఏమనుకుంటారు, ఏ కేంద్ర మంత్రి చెప్పారు, వీళ్ళు రాసుకుంటూ వచ్చారు. అసలు నిజమేంటి? భూమి ఇచ్చేశారు.
ఆ కమిషనర్ కూడా రైల్వే శాఖకు లేఖ రాశారు ఇచ్చేసినట్లు, దాన్ని మెన్షన్ చేసుకుంటూ ఆ ఉత్తర్వులను. ఏ మరి అబద్ధం ఊరంతా తిరిగి వచ్చేలోపు నిజం కాళ్ళలో చెప్పులుగానే వేసుకోదంటారు. ఇదే మరి పరిస్థితి. మరి ఎవరినైనా బోల్తా కొట్టించగలరు, ఎవరినైనా మిస్లీడ్ చేయగలరు. మరి ఏం కలలున్నాయరా అయ్యా నిజంగా.